ఓం నమ శివాయ. ఇవాళ మనం మహాదేవుడి ఒక గొప్ప కథ విందాం. శివుడు నీలకంఠుడుగా ఎలా మారాడో తెలుసుకుందాం. నీలకంఠుడిగా ఎలా మారాడో తెలిస్తే కామెంట్ చేయండి. చాలా కాలం క్రితం దేవతలు మరియు అసురులు కలిసి సముద్ర మథనం చేయాలని నిర్ణయించుకున్నారు. అమృతాన్ని అమృతం ఇచ్చే పానీయాన్ని పొందటానికి వారు మందర పర్వతాన్ని మదనగండగా, వాసుకి నాగుని తాడుగా ఉపయోగించారు. సముద్ర మథనం మొదలైంది. అనేక రత్నాలు బయటికి వచ్చాయి. కానీ ఒక్కసారిగా ఒక భయంకరమైన విషం బయటికి వచ్చింది. ఆ విషం చూడ్డానికి హాలాహలంగా ప్రసిద్ధి. అది ఎంతటి భయంకరమైంది అంటే మూడు లోకాలనే భూలోకం, భువర్లోకం, స్వర్గం అన్నిటినీ కాల్చివేయగలిగేది. దేవతలు అసురులు భయంతో వణికిపోయారు. వారు వెంటనే శ్రీ మహావిష్ణువును ఆశ్రయించగా విష్ణువు అన్నారు, ఈ విషాన్ని ఆపగలిగేది ఒక మహాదేవుడు మాత్రమే అని దేవతలకు చెప్పి పంపించారు. అందరూ వెంటనే కైలాసానికి వెళ్ళి శివుడిని ప్రార్థించారు. ఓ మహాదేవ, మమ్మల్ని రక్షించు, నీకే శక్తి ఉంది ఈ విషాన్ని ఆపడానికి అని మహాదేవుని వేడుకున్నారు. కరుణామయుడైన శివుడు వెంటనే దేవతలకి ప్రత్యక్షమయ్యాడు. భయంకరమైన హాలాహలాన్ని చూశాడు. లోకాలు నాశనం కాకుండా ఉండటానికి ఆయన ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా తన కరుణతో ఆ విషాన్ని తన హస్తంలోకి తీసుకొని తానే తాగేశాడు. ఆ విషం ఎంతటి భయంకరమైనదంటే ఎవరినైనా నాశనం చేస్తుంది. కానీ శివుడు దానిని తన గొంతులోనే నిలిపివేశాడు. దానిని శరీరంలోకి అనుమతించలేదు. ఆ కారణంగా ఆయన గొంతు నీలి రంగులోకి మారింది. అప్పటి నుండి మనం శివుడిని నీలకంఠుడిగా పిలుస్తాం. ఈ కథ మనకు నేర్పేది ఏమిటంటే, శివుడు ఎప్పుడు లోకాల రక్షణ కోసం తానే బాధను భరిస్తాడు. ఆయన భక్తుల రక్షణ కోసం తన శరీరాన్నే అర్పిస్తాడు. అందుకే ఆయనను భోలేనాథ్ అని కూడా పిలుస్తారు. నీలకంఠ మహాదేవుడు మనందరికీ శక్తి, కరుణ, శాంతి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. ఓం నమ శివాయ. మరిన్ని దేవకథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోకండి.